వీక్షకులందరికీ నమస్కారం. ఆంగ్లేయ నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో శని, గురు మరియు సూర్య ఆధారంగా ఈ పన్నెండు మాసాల్లో ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా ఈ వృషభ రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం చాలా అదృష్టాన్ని ప్రాప్తిస్తుంది. వృషభ రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరంలో విశేషంగా వాళ్ళ అనుకుంది సాధించడానికి గ్రహాల ప్రభావం అధికంగా మీపై చూపిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరంలో నూతనంగా ఏదైనా బిజినెస్ చేయాలి అనుకునే వారికి ఖచ్చితంగా మీరు అనుకోంది సాధించగలరు. ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, కానీ ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదిరించి దాని నుంచి బయటపడతారు. అదే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో అదృష్టం. ఏ సమస్యలు వచ్చినా వృత్తి జీవితంలో దాన్ని ఎదిరించి మరియు విజయోత్సవాన్ని మీరు పొందగలరు. అటువంటి అద్భుతమైన అవకాశాలు ఈ సంవత్సరంలో ఏర్పడతాయి. భూ వ్యాపారం చేసేవారికి వాళ్ళు అనుకోంది ఖచ్చితంగా సాధించగలరు. ఈ సంవత్సరం అంతా అదృష్టమే ఉంటుంది. అంతేకాకుండా ఈ సంవత్సరంలో స్టార్టప్ కంపెనీలు ఎవరైనా చేయాలనుకునేవారు చేయండి, సక్సెస్ పొందుతారు. కష్టపడాలి కానీ గెలుస్తారు. నూతన ఉద్యోగాలు ప్రయత్నం చేసేవారు ప్రయత్నించవచ్చు. ప్రైవేట్ సెక్టర్ జాబ్లో ఉన్నవారు ఖచ్చితంగా లభిస్తాయి. మరియు ఉన్నత స్థానానికి ప్రమోషన్స్ ఇలాంటివి ఏదైనా పెండింగ్ ఉన్నవి కూడా ఈ సంవత్సరంలో ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు హితశత్రువులు ఎంతమంది ఉన్నా, మీపై ఎటువంటి కుట్రలు చేస్తూ ఉన్నా ఖచ్చితంగా దాన్ని తెలుసుకొని ఎదిరించి మీరు జాబ్లో మంచి పేరు గుర్తింపు తెచ్చుకుంటారు. శత్రువుల వల్ల కాస్త మానసికంగా ఇబ్బంది పడినా అదృష్టం మీ వైపే ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు అన్నిటిని ఎదిరించి దాని నుంచి బయటపడతారు. మీరు సమాధానంగా ఉండొచ్చు. కానీ ప్రశాంతంగా అన్నిటిని ఎదిరించడానికి సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా అది మీకే మంచిది. ఇక స్వంత బిజినెస్ చేసేలాంటి వారు, చిన్న చిన్న వ్యాపారస్తులు, వీళ్ళందరికీ కూడా వ్యాపారంలో లాభదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరంలో అనుకున్న సమయానికి అనుకున్న దాన్ని సాధించుకోగలరు. ప్రతి నెలలో కూడా మీకు ఒక ప్రత్యేకత బిజినెస్లో కనబడుతూ ఉంటుంది, డిఫరెన్స్ ఉండే ఉంటుంది.
ఆ డిఫరెన్స్లో అధికమైన లాభాన్నైనా పొందుతారు, లేదా పాతల అప్పులన్నా తీర్చేస్తారు. ఏదో ఒక మీపై మీకు విశ్వాసం కలిగే అద్భుతమైన అవకాశాలు, ఛాన్సెస్ మీకు వస్తూ ఉంటాయి. ప్రయత్నిస్తూ ఉండండి, కష్టపడండి, ఖచ్చితంగా దానికి తగినట్టుగా ప్రతిఫలం వస్తుంది. ఇక స్త్రీలు ఇంట్లో బిజినెస్ చేసేవారు, చిన్న చిన్న వ్యాపారం చేసేవారు, వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉంది. కొంచెం కాస్త కోపం తగ్గించుకోండి, ఇతరులు విమర్శించడం పట్టించుకోకండి. మీరు కూడా ఇతరుల్ని విమర్శించకుండా ఈ చిన్న చిన్న గొడవలు ఏదైనా ఉంటే వాటి నుంచి దూరంగా ఉంటూ మీరు చేసే వ్యాపారం పైన లక్ష్యం పెట్టండి. ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. ఇక అనారోగ్య సమస్యలో ఉన్నవారు మరియు వృషభ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం ఆఖరిలో కాస్త జాగ్రత్తగా ఉండండి. పర్టికులర్గా వయసైన వారు డిసెంబర్లో హృదయ రోగము అంటే హృదయానికి సంబంధించిన ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ డిసెంబర్లో జాగ్రత్తగా ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ అయినంత వరకు జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక దాంపత్య జీవితంలో ఏదైనా గొడవలుంటే అవి ఖచ్చితంగా దూరం అయిపోయి భార్యాభర్తల సంతోషంగా ఆనందంగా ఉంటారు. దూర దూరంగా ఉద్యోగం చేస్తున్న వారు ఈ సంవత్సరంలో ఒకచోటు కలిసి జీవితాన్ని ఖచ్చితంగా సాధించుకుంటారు. మరియు ఈ సంవత్సరంలో ఎవరికైనా వివాహం లేని వారికి వివాహ యోగం కూడా ఏర్పడుతుంది. చాలా విశేషంగా ఉంది. అంతేకాదు, పిత్రార్జిత ఆస్తిలో ఏదైనా గొడవలుంటే అవి ఫుల్ స్టాప్ అయ్యి ఆ ఆస్తి ప్రాప్తిస్తుంది. లేదా ఏదైనా భూమికి సంబంధించిన గొడవలుంటే రాజీ అయి దాని నుంచి విజయాన్ని పొందగలరు. అంటే మీకు లాభదాయకంగా ఉంటుంది అని అర్థం. ఇక ది ఇంట్లో ఏదైనా వైవాహిక జీవితంలో గొడవలు జరుగుతూ పెండింగ్ అవుతూ ఉంటే అవన్నీ కూడా ఈ సంవత్సరంలో సక్సెస్ అవుతాయి. ఈ సంవత్సరం చాలా అదృష్టమే మీకు వృషభ రాశి వారికి. ధైర్యంగా ఉండొచ్చు, మీరు అనుకోంది సాధిస్తారు. ఇక విద్యార్థులు, చదివే పిల్లలకి చాలా విశేషంగా ఈ సంవత్సరం మీకు ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి నేను నీటు ట్రై చేస్తున్నా, లేదో ఏదైనా గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తున్నా అనుకునేవారు, చదువులో ఉన్న వాళ్ళకైతే మీరు అనుకోంది పొందడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి. మీరు లక్ష్యం పెట్టి మీరు అనుకోంది పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలంతే. ప్రయత్నించండి, ఏకాగ్రత పెంచుకోండి, ఖచ్చితంగా మీరు అనుకోంది సాధించుకోగలరు. ఈ సంవత్సరంలో ఉత్తమంగానే ఉంది. విద్యార్థులకు బాగుంది. వయసైన వారికి కాస్త ఆరోగ్య పట్ల జాగ్రత్త వహించాలి. దీర్ఘకాలిక వ్యాధి ఉన్నవారు కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండండి. బిజినెస్లో అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి చాలా లక్ ఉంటుంది. మరియు అన్ని విధాలుగా ఈ సంవత్సరంలో మీకు శుభంగానే ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని చక్కగా మీరు ఉపయోగం చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఎన్నో లాభాలు, గొప్ప అనుభూతి, ఎన్నో విధమైన అనుభవాలతో భవిష్యత్తులో మంచి నిర్ణయాలు తీసుకోవడానికి ఈ సంవత్సరం ఆధారంగా ఉంటుంది. ఇదే వృషభ రాశి వారికి రాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో శుభంగా ఉంది అని తెలియచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ Devishree గురూజీని. మేము చాలా బాధల్లో ఉన్నాము. నరదృష్టి, ఈ నరదృష్టికి ఏదైనా పరిహారం చేసుకోవాలి. ఎవరింట్లో అయితే కీర్తిముఖుడు ఉంటాడో ఆ కీర్తిముఖుడు ఖచ్చితంగా మీ ఇంట్లో ఆడపిల్లలు ఆడపిల్లల పైన ఎలాంటి చెడు దృష్టి పడదు. అందుకే ప్రతి ఇంటి బయట ఒక కీర్తిముఖను పెట్టండి. మీకోసం నేను ఇది సృష్టించాను, మీకోసం. చూడండి, ఇది అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ పెడతాను, కరెక్ట్గా వీక్షించండి. మీకోసం ఇది నేను తయారు చేశాను. చూడండి, అద్భుతంగా ఉంది. చూడండి, ఇది కీర్తిముఖుడు. చూడండి, ఇది కీర్తిముఖుడు ఉంటుంది. ఇక్కడ గణపతి, ఇక్కడ సర్పాలు, ఇక్కడ గరుడ ఉంది. ఇది మన ఇంటికి డోర్ కావచ్చు, లేదా డోర్ పైన సింహద్వారం పైన కావచ్చు, సింహద్వారానికి కావచ్చు, సింహద్వారానికి లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు. దీన్ని చక్కగా మీరు ఒకటి చేసుకున్నారంటే ఇంటి దగ్గర పెట్టుకుంటే, ఇది పంచలోహాలు మరియు వైట్ మెటల్తో నేను తయారు చేశాను. అద్భుతంగా తయారు చేశాను, మీకోసం తయారు చేశాను. దయచేసి అర్థం చేసుకోండి. ఇది సర్వీస్ సర్వీస్ ఓరియంటెడ్గా మీకు ప్రతి ఇంటికి అందాలని దీన్ని చాలా కష్టపడి డిజైన్ చేపించాను. ఇది మన సొంత డిజైన్. ఇది ఒక గొప్ప సాధనం, మిమ్మల్ని అందరినీ కాపాడుతుంది అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇది మీకు అందిస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్క ఇంటికి దీన్ని పెట్టుకోండి. మీ మీ దగ్గర ఎలాంటి దుష్ట శక్తులు, చెడు దృష్టిలు ఏంటి మీ పైన పడదు. ఎలాంటి చెడు దృష్టిలు మీ ఇంటి పైన పడదు, మీ పైన పడదు. మన మీ పిల్లలు కీర్తివంతులు అవుతారు. పేరే చెప్తుంది కదా, కీర్తి పురుషుడు. వాళ్ళు మీ కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది, మీ పిల్లల కీర్తి ప్రతిష్ట పెరుగుతుంది. మీ ఇంట్లో ఉన్న జనాలపైన మంచి దృష్టి పడుతుంది. అద్భుతమైన సాధనం కీర్తిముఖుడు, స్వీకరించండి. ఇది మీకోసం ఇస్తున్నాను. నమస్కారం.